ముఖ్యంగా ఎన్నికలు వస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో త్రిముఖ పోటీ కనిపిస్తుంది. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ ఇవ్వలేదు, అక్కడ అజారుద్దీన్కి టికెట్ ఇచ్చారు. ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మెజారిటీ అంటే మైనారిటీస్ మెజారిటీగా ఉంటారు. ముస్లిం మైనారిటీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మెజారిటీగా ఉంటారు. ఇక్కడ నియోజకవర్గంలో యూసఫ్గూడ నుంచి మొదలు పెడితే యూసఫ్గూడ, రహమత్ నగర్, శ్రీరామ్ నగర్, కార్మిక నగర్, బోరబండ, సైట్ 1, సైట్ 2, సైట్ 3 మొత్తం కూడా మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉండే ప్రాంతం అనమాట. అంటే మినీ పాకిస్తాన్ లాగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అలాగే ఎంఐఎం పార్టీ గతంలో పోటీ చేసేది, 2018లో పోటీ చేయలేదు. ఇక ప్రధాన పోటీ బీఆర్ఎస్కు బీజేపీకి ఉన్నట్లుగా కనబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్ నుంచి కూడా అజారుద్దీన్కి ఇచ్చారు. అయితే ముఖ్యంగా మనతో పాటు ఈరోజు బీజేవైఎం యువ నాయకులు సతీష్ యాదవ్ ఉన్నారు. మాట్లాడదాం, పోటీ ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏంటి అని చెప్పేసి. నమస్తే అండి, ఎట్లుంటుంది ఇక్కడ పోటీ, ఎట్లుంటుంది ముఖ్యంగా బీజేపీ?
హలో నరేష్ గారు, ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎట్లుందంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఎట్లుంటుందో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అట్లుంటుంది. ధర్మము అధర్మము ఎట్లుంటుందో ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వైపు అట్లుంది. ఈరోజు ధర్మం వైపు ఉంటారా, అధర్మం వైపు ఉంటారా? ఈరోజు దోపిడీలు, దొంగతనాలు, ఇవాళ భూ కబ్జాలు, డ్రగ్ మాఫియాల వైపు ఉంటారా, లేకపోతే నీతి నిజాయితీ ధర్మంగా ప్రజల కోసం పనిచేసినటువంటి deepak reddy వైపు ఉంటారా అని ఒకసారి ప్రజలకు ఆలోచించి చెప్తా ఉన్నా. మేము చూస్తూ ఉన్నాం deepak reddy గారిని. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఒక నీతిమంతుడు, నిజాయితీమంతుడు, ప్రజల కోసం పనిచేసినటువంటి మనిషి. అలాంటి వ్యక్తి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి రావడం గొప్ప విషయము. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. ఇవాళ మేము నియోజకవర్గాలకు వెళ్తే, ఇవాళ రేమందరికి వెళ్ళినా, లేకపోతే బోరబండకి వెళ్ళినా, లేకపోతే ఏ వాడకి వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా ఇవాళ deepak reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడం అని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ నిరుపేద అందరూ ఏమనుకుంటారు అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ అంటే చాలా బలిసిన పార్టీ, ఇది చాలా కాస్ట్లీ ఏరియా అనుకుంటారు. కానీ అత్యధికంగా పేదరికము, బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి నియోజకవర్గము ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలుగా ఏ పేదోడి కష్టం వచ్చినా, ఏ యువకుడి కష్టం వచ్చినా నేనున్నా అనేటువంటి వ్యక్తి deepak reddy గారు. ఏ అర్ధరాత్రి ఫోన్ చేయండి, ఏ టైంలో ఫోన్ చేయండి, రెస్పాండ్ అయ్యి ఆ మినిట్ ఆ క్షణమే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యని సాల్వ్ చేసిన వ్యక్తి lankala deepak reddy గారు. అలాంటి వ్యక్తికి టికెట్ రావడము ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ యువకులు కానీ, ఎవరైతే నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, ప్రతి ఒక్కరు, పేదలు సహితం ప్రతి ఒక్కరు కూడా deepak reddy గారి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మేము పోతే చెప్తున్నారండి. మేము యూనివర్సిటీలో ఎన్నో ఉద్యమాలు చేసినాం, దెబ్బలు తిన్నాం, కేసులు పెట్టుకున్నాం. ఇవాళ deepak reddy గారి గెలిపాలని వచ్చినాం. ఎందుకు వచ్చినాం? ఇలాంటి వ్యక్తి, ఇలాంటి మంచి వ్యక్తి ప్రజల్లోకి రావాలా, ఇలాంటి వ్యక్తి అధికారానికి వస్తే 10 మందికి సాయం చేస్తాడు, 10 మందికి ఆదరకుంటాడని ఆలోచనతో ఇవాళ ఏవత్తు ఉస్మాన్ రెడ్డి కానీ చాలామంది విద్యార్థి నాయకులు వచ్చి ఇవాళ స్వతంత్రంగా అన్న కోసం పనిచేస్తూ ఉన్నాం.
ఓకే, మొత్తానికి ఇక్కడ lankala deepak reddy గెలిచే అవకాశం ఉందంటారు అయితే.
100కు 100% ఇవాళ కౌరవులు పాండవులు, కౌరవ వైపు ఉంటారా పాండవుల వైపు ఉంటారా? ధర్మం వైపు ఉంటారా అధర్మం వైపు ఉంటారా? ధర్మాన్ని గెలిపియండి, అధర్మాన్ని ఒకసారి పాతరేయండి. ఈరోజు మాగంటి gopinath చేసినట్టు అరాచకాలకు పాతరేయండి. ఈరోజు ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో భారత్ మ్యాచ్ ఎట్లుంటుంది? కొట్టురా నా కొడక కొట్టురా అంటే India Pakistan match ఎట్లుందో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అట్లున్నది.
India Pak match
బాజాప్తా 3వ తారీఖు నాడు గుద్దుడు గుద్దుతే gopinath ఎక్కడ ఉంటాడో, ఆ కాంగ్రెస్ నాయకుడు ఎక్కడ ఉంటాడో నవంబర్ 30లో ఎక్కడ ఉంటారో మీరే చూస్తారు.
30 తారీఖున, నవంబర్ 30న. రైట్ అండి.
Thank you, thank you.